హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే ఇది నేనేంటంటే ఇంకా క్రిస్మస్ రోజు అండి. ఇంకా ఆ రోజు ఏంటంటే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే హాఫ్ డే డ్యూటీ అనమాట. ఇంకా పాలు, పెరుగు, అలాగే ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా రావడం ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోయాను అనమాట. ఇంకా లేచేసరికి మా కిందింటి ఆంటీ వాళ్ళైతే ఇంకా బిర్యానీ అలాగే బాదుషా స్వీట్ తెచ్చిచ్చారనమాట. బిర్యానీలోకి వచ్చి గోంగూర తెచ్చిచ్చారు. ఏంటంటే నేనైతే నిజం చెప్పాలంటే ఆ రోజు రావటం ఆఫ్టర్నూన్ అండి, కరెక్ట్గా 2కి పడుకున్నాను అనమాట. లేస్తాంలే అని చెప్పని 3:30కి అలా లేద్దాంలే అని అలారం పెట్టుకున్నాను. 3:30 నుంచి ఇంకా స్టార్ట్ అలారం మోగుతూనే ఉంది. ఇంకా నేను లేచేటప్పటికి 6:30 అనమాట. 6:30కి వచ్చి ఆంటీ వాళ్ళు అయితే ఇదో ఇలాగ స్వీట్ అయితే తెచ్చిచ్చారు నాకు. అంటే బుధవారం రోజుది అనమాట ఇది. ఇంకా తర్వాత ఏంటంటే నేను ఇంకా వాళ్ళు తెచ్చిన బిర్యానీ తేగానే తినేసాను అనమాట 6:30కి. ఆ తర్వాత ఇంకా 9, 9:30కి అయితే మళ్ళీ కొంచెం బిర్యానీ ఉంటే అది తినేసానండి. ఇంకా స్వీట్ కూడా కొంచెం ఒకటే రెండు తినేసాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఇదిగో ఇలా బట్టలు అయితే మడతేస్తున్నాను. అయితే నేను నిజం చెప్పాలంటే నాకు ఆకలి అయితే వాళ్ళైతే భలే ఆదుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా నేనేమో ఆఫ్టర్నూన్ కూడా ఫుడ్ తినలేదు. లేచేటప్పుడు 6:30, ఇంకెక్కడ వండుకోవాలరా అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలాగోలా చేసుకోవాలి, పెరుగన్నా ఉంది కదా అదన్నా వేసుకొని తిందాం అనుకుంటా ఉన్నానా. అంతలోపు అయితే ఆంటీ వాళ్ళు అయితే తెచ్చిచ్చేసారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి నేనైతే. ఏదైనా కానీ మనము అట్లా వండుకోలేనప్పుడు ఎప్పుడైనా కానీ ఇలా మంచి ఆకలి మీద ఉన్నప్పుడు ఎవరైనా ఫుడ్ తెచ్చిస్తే అసలు ఆ సంతోషమే వేరు కదండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదా మనమైతే. ఇంకా వాళ్ళనైతే ఇంక నేను తలుచుకుంటూనే ఉన్నానన్నమాట ఆ రోజు. అలాగండి. ఇక్కడేమో బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఒక పక్కేమో వర్షం పడుతుంది. ఇవన్నీ వర్షం పడక ముందు ఉతికానా, ఇంకా నాకు కుదరలేదనమాట. ఇంకా ఈ రోజుకైతే కుదిరింది. ఇంక దానివల్ల ఏంటంటే ఇంక అంటే మడతేయచ్చు, కానీ ఎక్కడండి ఇంటికి వచ్చేటప్పటికి ఇంక పిల్లల పెళ్ళికి నాకు అసలు బోర్ కొట్టేస్తుంది అనమాట. అసలు ఏ పని కూడా చేయబుద్ధి కాలేదు. నేను ఏమనుకున్నానంటే సరే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు కదా, ఇంటి పనులు ఏమన్నా చిన్న చిన్న చేసుకుందాం అనుకునేటప్పటికి వర్షం అనమాట. చలిగాలి, వర్షము అన్నీ స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకేం పని చేసుకుంటే ఒక్క పని కూడా కాలేదనమాట. అప్పటికి కొంచెం ఏదో హాల్ కొంచెం సర్దాను. ఇంకా ఇంకా ఈ బట్టలు ఉంటే బట్టలు మడతేద్దామంటే అస్సలు కుదరలే. ఇంక ఈ రోజుకైతే కుదిరిందనమాట. ఇంకా అలా టీవీ పెట్టుకొని ఇంకా టీవీ చూస్తూ ఇంకా బట్టలన్నీ అయితే మడతేసానండి. చాలా బట్టలు అనమాట. ఆల్మోస్ట్ అలా ఒక 1 అవర్ అయితే పట్టింది. ఇంకా 1 అవర్ పైనేలేండి మడతేయడానికి. ఇంకా అలా కూర్చొని ఇంకా బట్టలు అయితే మడతేసాను అనమాట నేనైతే.
ఇంకా అంతేనండి. ఒక్కోసారి చాలా అంటే చాలా లేజీ అయిపోతది. ఇంకా అలాగనమాట. ఇంక ఇదిగో ఈ బట్టలన్నీ పిల్లలవి, నావి అన్నీ మడతేసేసి ఇంక లోపలైతే పెట్టేశాను. ఇక్కడ చూసారా, మార్నింగ్ 8:50 అనమాట టైము. ఎందుకు చూపిస్తున్నానంటే లేచాననమాట. లేచేటప్పటికి లేట్ అయిపోయింది. వంట కూడా చేయలేదు. ఇంకా 8:50 కదా, ఇంకా 15 నిమిషాల టైం ఉంది. ఇంకా నా ఒక్కదానికి కదా ఒక్క గ్లాసు రైస్ అయితే వేసాను. ఇక్కడే వర్షం కూడా చూడండి. పడలేదు కానీ నైట్ అంతా పడింది. కొంచెం లైట్ లైట్‌గా వాన, పెద్ద వాన పడట్లా, పడుతుంది. కొంచెం ఆగుతుంది అలా అనమాట. ఇంకా నేనైతే ఒకేసారి రెడీ అయితే అయిపోయాను. జడ వేసుకోలేదు. ఇంక ఇక్కడేమో పాలైతే కాగబెట్టుకొని బిస్కెట్స్ ఇంకా అలాగే కాఫీ పెట్టుకొని పాలైతే తాగాననమాట. కొంచెం తాగుదాంలే అని చెప్పని. ఇంక ఇక్కడ పాలేమో కాస్తున్నాననమాట. పాల ప్యాకెట్ తెచ్చుకున్నానండి. ఇంకా అలాగే పక్కనేమో రైస్ పెట్టాను. ఇంక 15 నిమిషాల గ్యాప్‌లో అయితే నేను వండేసి మళ్ళా వెళ్ళి బస్సు ఉంటుందండి నాకు. ఆ బస్సు అయితే క్యాచ్ చేయాలనమాట. 9 కల్లా బస్సు. ఇంకా అలాగా త్వర త్వరగా అయితే చేసేసుకుంటున్నాను వంట అయితే. ఇంకా పిల్లలు లేరు కాబట్టి ఇంకొక్కదాన్నే కాబట్టి ఇంకా ఒక్కళ్ళే ఉంటే ఇలా పనులు అయితే త్వరగా అయిపోతాయి కానీ పిల్లలుంటే బాగుంటుంది. ఇంకా అలా అనమాట. ఇంకా ఒకేసారి నేను ఏంటంటే ఇదో కాఫీ పొడి ఇంకా అలాగే ఇవన్నీ అయితే బాక్స్ ఉంది కదా, బాక్స్ కూడా అయితే తీస్తున్నానండి. ఒక్కోసారి కనిపించవు అనమాట ఇవి. ఇంక ఇక్కడేమో నేను పాలు అంట్లేమో సర్దలేదా, ఇంకా ఈ గ్లాసు ఇవన్నీ ఎతికలేక ఇంక ఈ టైం పట్టిందనమాట. ఇంక పాలు కూడా కాగిపోయాయి. ఇంకా నేనేమో కొంచెం అంత కాఫీ పొడి అలాగే చక్కెర కూడా వేసేసుకున్నాను దాంట్లో అయితే. ఇంకా ఇలాగ కాఫీ అయితే కలుపుకుంది. నాకేమంటే ప్యాకెట్ పాలు అంత ఇష్టం ఉండదు. ఇంకా సరే, ఇంకా చల్లగా ఉందండి వెదర్, నాకేమో కొంచెం కాఫీ తాగుదాంలే అని చెప్పని కొంచెమే తెచ్చుకున్నాను అనమాట. అదే ఒక్క ప్యాకెటే తెచ్చుకున్నాను పాలైతే. ఇంకా పెరుగు కూడానండి ఎట్లాగో ఇప్పుడైతే యూజ్ అయిందనమాట. నేను వండుకునేదానికి ఆ పెరుగుకి కరెక్ట్గా సరిపోయింది. మనం నిద్రలో ఆల్రెడీ లేట్గా లేచాం కదా, అలా అనమాట. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా నేనేమో ఊరికి వెళ్ళాలనుకుంటున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఈ స్టవ్ అయితే మరీ ఘోరాతి ఘోరంగా ఉంది. స్టవ్ తుడవాలండి. ఇంకా పక్కనంతా అయితే ఇంకా పప్పులు గిప్పులు అన్నీ పోసేస్తున్నాడు అనమాట నా చిన్న కొడుకు అయితే. ఇంకా అది కూడా క్లీన్ చేయలేదండి. చలిగాలి వస్తుంది అనమాట భయంకరంగా. ఏం పని చేద్దామన్నా కానీ చలి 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 అలా ఉందనమాట వాతావరణం అయితే. దాని దెబ్బకి ఇంకా పనులు కూడా ఏం కాలేదండి. ఇంకా నేనేమో ఇంకా ఈ కాఫీ అవన్నీ తాగేసి ఇంకా నేను రెడీ అవ్వాలన్నమాట. బిస్కెట్స్ అయితే తెచ్చాను కదా, ఇంకా బిస్కెట్స్ అయితే ఇంక ఇదిగో ఒక బాక్స్లో అయితే వేసేస్తున్నాను. నేను ఇంకా ఒక 6 బిస్కెట్స్ అయితే తీసుకొని ఇంకా బిస్కెట్స్ ఆ కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉందా, ఇంకా దాని మీద మూత అయితే వేసేస్తాను అనమాట. ఇంక ఇదిగో ఇంక పాలు అయితే తాగేసాను, అదే కాఫీ తాగేసానులేండి. ఇంకా తర్వాత అన్నం అయితే పెట్టుకుంటున్నాను, కొంచెం పెరుగన్నమే అండి. ఇంకా దీంట్లోకి ఇంకా ఆనియన్స్ తాలింపు ఏమైనా వేద్దామన్నా కానీ ఇంకా టైం లేదనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే ఉత్త పెరుగు దాంట్లో వచ్చి కొంచెం ఉప్పు కొంచెం వాటర్ అయిపోసేసుకొని ఇంక వెళ్ళిపోయానండి నేనైతే.
యాక్చువల్గా అయితే చేద్దాం అనుకున్నా ఏమన్నా అదే పెరుగులోకి తాలింపు వేసుకుంటాం కదా అలాగా, కానీ కుదరలేదండి నాకైతే. ఇక్కడేమో పెరుగు అనమాట. పెరుగు కొంచెం వేసేసుకున్నాను, ఇంకా కొంచెం మిగిలింది అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగో దీంట్లో కొంచెం అంటే కొంచెం షుగర్ అయితే వేసుకున్నాను. మీకు నేను ఏదో చెప్తా, ఇప్పుడు గుర్తొచ్చిందండి. ఇంకా నేనేంటంటే నేను 10th క్లాస్కి వచ్చేటప్పటికి 7th అయితే అప్పుడు మాకు పబ్లిక్ ఎగ్జామ్ ఉండింది. 7th అయితే పాస్ అయిపోయాలండి. ఇంకా నేనేంటంటే మేము పల్లెటూరు కదండి మాది, 7thలో వచ్చి ట్యూషన్ చేరేదాన్ని, ట్యూషను 7thలో చేరాను. ఇంకా అలాగే ఇంకా 8th 9th no tuition అనమాట. ఇంకా 10th ఈ రెండు మాత్రం కంపల్సరీ చేరతామన్నమాట, పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా చదువుకోవాలని చెప్పని. అలాగా ఇక్కడేమో డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నేను ఏంటంటే ఇంకా ఇల్లు అవన్నీ చిమ్మేసి దీపారాధన చేద్దాంలే అని చెప్పని ఇల్లు అవి చిమ్ముతున్నాను అనమాట. ఇంకా అయితే నేనేంటంటే ఇంకా 10th అయితే పబ్లిక్ ఎగ్జామ్లో జాయిన్ అయ్యాను. అయితే నాకేంటంటే ఇంకా చెప్పా కదండి అమ్మ చనిపోయిందని. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా నాన్న ఉండేవాడు అనమాట. నాన్న ఏంటంటే పాపం చెప్పేవాడండి, నువ్వు వెళ్ళి చదువుకోమ్మా నేను పనులు చేసుకుంటాలే అని చెప్పని. నిజం చెప్పాలంటేనండి ఆ సిచ్యువేషన్లో మా నాన్న అయితే మా నాన్న కాబట్టి ఇంకెవ్వరు కూడా అలా అంటే పనులండి ఇంట్లో పనులు. నేనైతే నిజంగా ఇంకా ఇంకా అక్క కూడా పెళ్ళై వెళ్ళిపోయింది కదా, ఇంకా అన్న పాపం తమ్ముడైతే ఎక్కడో పనులకి అలా చేర్చేవారు అనమాట. ఇంకా నేను అన్న నాన్న ఉండేవాళ్ళం అనమాట. ఇంకైతే ఆ సిచ్యువేషన్లో మా నాన్న అయితే నాకైతే నిజంగా చాలా సపోర్ట్ చేశాడు. ట్యూషన్ కూడా పంపించాడు కదా. ఇంకా నాకేంటంటే బట్టలు కానీ ఉతికే అప్పుడులో వాషింగ్ మిషన్లో అలాంటివి లేవు కదా, ఇంకా చేత్ ఉన్నా కానీ మేము తీసుకునే స్థితిలో కాదులేండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. ఇంకా బట్టలు అయితే ఎన్ని బట్టలు అంటే చాలా అంటే చాలా బట్టలు అనమాట. అవన్నీ ఉతికేదాన్ని. కానీ అలాగని చెప్పని నేనేంటంటే రోజు పని అయితే చేయను అనమాట. చాలా లేజీ అనమాట. చిన్నప్పటి నుంచి నాకు పని అనేది తెలియదండి, మా అమ్మ చనిపోయేదాకా. అమ్మ చనిపోయిన తర్వాత నేను పనులు స్టార్ట్ చేసింది. ఇంకా అలా అనమాట. అమ్మ చెప్పినా కానీ ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు ఇంట్లో అయితే. అక్క ఉండింది కదా, అక్క చేసేదనమాట పనులు బాగా. ఇంకా అటువంటి సిచ్యువేషన్లో నా పరిస్థితి ఏంటంటే అంట్లు అయితే నమ్ముతారో నమ్మరోనండి, 2-3 రోజులు అంట్లు అలాగే ఉండేదనమాట. పాపం మా నాన్నేమో ఒక్కోసారి కడిగేవాడు. నేనేమంటే ఇంకా నన్నైతే పని చేయలేదు ఏందమ్మా అని ఒక్క మాట కూడా అనేవాడు కాదండి. ఆ విషయంలో అయితే మా నాన్న అయితే చాలా మెచ్చుకోవచ్చు అనమాట. ఒక్కోసారి అయితే నేను ట్యూషన్ అని చెప్పాను కదా, ట్యూషన్లో అయితే సార్ వాళ్ళు భలే ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. మనం మొద్దులమే అయినా కానీ మాకు సోషల్ సార్ ఉండాడండి. అయితే నిజంగానండి ఎంత మొద్దులైనా కానీ టీచర్స్ మనల్ని ఎంకరేజ్ చేసే దాన్ని బట్టి మన చదువు కూడా ఉంటుందన్నమాట. ఆ సార్ అయితే భలే ఎంకరేజ్ చేసేవాడు అనమాట. ఆయన స్టడీ భలే నేర్పించేవాడండి. సబ్జెక్ట్స్ కూడా బాగా ధైర్యం ఇచ్చేవాడు అనమాట. నీకు ఎందుకు రాదమ్మా, చదువుకుంటే వస్తుంది ఇలా చెప్పేవాడు అనమాట. అలా మోటివేట్ చేస్తే ఎంత మొద్దులైనా కానీ చదువుతాం కదండి. ఇంకా అలాగా నేను అయితే చదివేదాన్ని అనమాట. అదే కొంచెం యావరేజ్‌లండి. మరి ఇంటెలిజెంట్ అయితే మా ఇంటెలిజెంట్ అంత సీన్ లేదు మనకి. ఏదో చదివేవాళ్ళమనమాట. అలాగా. ఇంకా అయితే బట్టల విషయానికొస్తే అప్పుడు గంగాళాలని పెద్దవుండేయనమాట. అట్ట బకెట్‌లాగా చాలా అప్పుడు మా ఊర్లో అయితే గంగాళాలు పెద్దవనమాట. ఇంకా వారం రోజులు బట్టలండి. ఇంకా నేనేమో ట్యూషన్‌కి వెళ్ళకుండా మా సారేమో ఖచ్చితంగా ట్యూషన్‌కి రావాలమ్మా అనేవాడనమాట. నేను ఖచ్చితంగా రాలేను సార్, నాకు పనులుండాయి అని చెప్పేదాన్ని. చదువమ్మా, 10th class public కదమ్మా! ఖచ్చితంగా రామ్మా, పనైపోయిన తర్వాతైనా రా అని చెప్పేవాడనమాట. ఇంకా అప్పటికి అంటే సండే అండి. ఇంక రోజు స్కూల్‌కైతే వెళ్ళేదాన్ని. స్కూల్‌కి కూడా అప్పుడప్పుడు ఎగ్గొట్టేసేదాన్ననమాట. ఇంక ఇంట్లో పనులు కదా! అలాగా. కానీ ఎక్కువ లేదులెండి. కొంచెం తక్కువే 10థ్‌కొచ్చేటప్పటికి. మిగిలిన టైంలో అయితే కొంచెం బానే ఎగ్గొట్టేసేదాన్ని. అంటే ఇంట్లో పనుల కోసం అలాగా. కానీ 10థ్‌లో మాత్రం మా నాన్న అయితే ఇంకా బట్టలేంటంటే ఇంక నేనే ఉతుక్కోవాలి. ఇంకెవరు ఉతికేవాళ్ళు కాదు. అలాగా చాలా అంటే చాలా బట్టలైతే ఉతికేదాన్ననమాట. ఇంట్లో మా అన్నయ్యని, మా నాన్న బట్టలు, నా బట్టలు ఇవన్నీ ఉతికేదాన్ననమాట భయంకరంగా. ఇంకా ఫుడ్ విషయం గూడొస్తే ఇంకా ఏదో వంట అసలు నిజంగానండి. అసలు మా నాన్న గూడా వండేవాడనమాట. అసలు చేశానా? చేయలేదనే గుర్తు గూడా ఉండదనమాట. అలాగా నేను చేసే చెత్త చెత్త వంటలు అసలు టేస్ట్‌గా ఉండేది కాదు. ఇంకా అలాగే తినేవాళ్ళనమాట పాపం మా నాన్న. నాకొచ్చిందేనండి నేను చేసేదాన్ని. అలాగే నేనైతే ఆల్మోస్ట్ ఆల్ సెవెంత్ అంటే అప్పుడు ఎంతుంటుందండి ఏజ్? సెవెంత్ క్లాస్ కంటే సిక్స్త్, ఫిఫ్త్ కంటే 10, 11, 12 years, 13 years, 13 years నుంచయితే అలాగా పని చేసేదాన్ననమాట నేనైతే ఇంట్లో పని. అలాగా మా నాన్నయితే నాకైతే చాలా సపోర్ట్‌గా ఉండేవాడండి. 10th public మా నాన్న సపోర్ట్ ఉంది కాబట్టే నేను పాస్ అవ్వగలిగాను. ప్లస్ ఇంటర్ కూడా హాస్టల్‌కెళ్ళిపోయానండి. ఇంక మా నాన్నయితే ఇంక ఇంట్లో వాళ్ళు చేసేవాళ్ళు ఎవ్వరు లేరు కదండీ! ఇంక అయినా గాని నా కోసమైతే మా నాన్న లైఫే సాక్రిఫైక్షన్ చేసేసాడనమాట పాపము. ఎళ్ళి చదువుకోమ్మా అని చెప్పనేసి ఇంక పంపించాడనమాట. ఇంక నాకైతే ఇంటర్ నేను ఇంతకుముందు చెప్పాను. కానీ మళ్ళా చెప్తున్నా. ఇంటర్‌లో గూడా ఏంటంటే ఫస్ట్ ఇయర్ అండి. నా ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాను నేను. మా నాన్నయితే ఇంక సరేలేమ్మా ఏం చదువుకుంటావులే ఇంట్లోనే ఉండు అని చెప్పని మా నాన్న ఏంటంటే ఇంటర్ సీట్ కోసం మా నాన్నే వేరే తెలిసిన వాళ్ళ దగ్గరుంటే వేరే తెలిసిన వాళ్ళంటే వాళ్ళ ద్వారా ఇప్పిచ్చి నా సీటు కోసం మా నాన్న చాలా అంటే చాలా పాటు పడ్డాడు. కానీ చివరికేంటంటే మళ్ళా సరేలేమ్మా ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరు లేరు కదా! ఫెయిల్ అయ్యావు కదా! అని చెప్పి ఇంట్లో ఉండమన్నాడు. మళ్ళా మా ఇంటి పక్కన ఆమె అయితే లేదు లేదు, తన కాళ్ళ మీద తను నిలబడాలి కదా! తన్ని చదువుకోనివ్వులే అని చెప్పని మళ్ళా సెకండ్ ఇయర్‌కి కూడా పంపించాడనమాట. అలాగండి ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. మీరు నమ్ముతారో నమ్మరో, లాస్ట్ కదా! ఫ్రెండ్స్‌తో మాట్లాడుకోవాలని ఉంటుంది కదా! ఒక్క రోజు నన్నైతే ఉంచలేకపోయారనమాట వాళ్ళు. నేను ఇప్పటికి కూడా ఫీల్ అవుతాను. ఏంటంటే ఇంక లాస్ట్ కదా! ఇంకా ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా! కానీ ఆ ఒక్క రోజైతే నాకు ఇప్పటికి కూడా గుర్తుండిపోద్దనమాట. ఇంకా ఏంటంటే ఇంట్లో సిట్యుయేషన్స్ అలా ఉన్నాయండి. ఇంక నేను వెళ్తేనే ఇంకా వాళ్ళకి ఫుడ్ గాని ఏమన్నా వండి పెట్టాలన్నా గాని అలా ఉండేదనమాట.
ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా మా అన్నయ్య వచ్చి నన్ను అయితే ఇంకా తీసుకెళ్ళిపోయాడు అనమాట. వచ్చేసి అమ్మ ఇంట్లో పరిస్థితులు బాగాలేవులే, నాన్నకు వండి పెట్టాలి కదా అని చెప్పని. ఇంకా అలా అనమాట. అలాగా నా కాలేజీ మెమరీ అయితే లాస్ట్ అనమాట. లాస్ట్ ఒక్క రోజు మిస్ అయిపోయానండి నేనైతే. ఏముండదు, కాకపోతే ఫ్రెండ్స్ అందరం ఉంటాం కదా, సరదాగా మాట్లాడుకుంటూ అలా ఉండేవాళ్ళము కదా, అదొక్కటే మిస్ అయిపోయానండి. కానీ పరిస్థితుల వల్ల అయితే ఇంకా రావాల్సి వచ్చింది. కానీ మా నాన్న పాపం చదివించాడంటే గ్రేట్ అనమాట. ఇంటరు కూడా 1 ఇయర్ ఫెయిల్ అయ్యి ఇంట్లో ఉన్నానులేండి. ఇంకా ఆ తర్వాత వచ్చి మళ్ళా నన్ను మా నాన్న నర్సింగ్ అయితే చేర్పించాడు. ఇష్టం లేని స్టడీని, కానీ ఈరోజు ఆ స్టడీనే నాకైతే అన్నం అయితే పెడుతుంది. రోడ్డున పడకుండా ఒక 2 ముద్దలు నా బిడ్డలకి నేను తినగలుగుతున్నాం అనమాట. ఆ విషయంలో అయితే మా నాన్నేనండి క్రెడిట్ మొత్తం, మా నాన్నే అంతే. ఇంకా ఈ దీంట్లో వచ్చి మా నాన్న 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 అంతేనండి. నానంటే అంత ఇష్టం అనమాట నాకైతే. నిజం చెప్పాలంటే ప్రాణం అండి, మాటల్లో చెప్పలేమన్నమాట. అంత బాండింగ్ అనమాట మా నాన్నకి నాకైతే. ఇంకా అలాగైతే ఈరోజు ఎందుకో చెప్పాలనిపించిందండి నా స్టడీ గురించి అలాగా చెప్పానమాట మీకు. ఇంకా ఇక్కడేమంటే ఇడ్లీ అయితే చేస్తున్నాను నేను. కొంచెం చూడండి వీడియోస్ అయితే, కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకైతే వెళ్తానమాట నేను. ఇంకా ఇక్కడేమో పాలు కూడా తెచ్చానా, ఇంకా పాలు కూడా కాగబెడదాంలే అని చెప్పని ఇంకా ఇడ్లీ పాత్ర అయితే ఇంకొక దాని మీద అయితే పెట్టేస్తాను. ఒక పక్కేమో ఈ చట్నీకండి, ఇంకా వేరుశనగ పప్పులు ఇంకా అలాగే పచ్చిమిర్చి ఇవైతే ఏగుతూ ఉన్నాయన్నమాట. ఇంకో పక్కేమో ఇలాగ పాలు అయితే పోసానండి. ఇంక ఈ పాలు కాగబెడితే పాలు కొంచెం తాగుదాంలే అని చెప్పని ఇంకా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇంకా ఇలా కలుపుతూ ఉన్నాను. ఇడ్లీ పిండి కలిపేసి ఇంక ఇడ్లీ పెట్టేసుకుందాంలే. ఇడ్లీ పిండి కూడా అయిపోయిందిలేండి, కొంచెమే ఉంది. ఇడ్లీ పిండి కూడా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా అలాగా టిఫిన్ అయితే నైట్కి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీ కూడా కొంచెమే చేసుకుందాంలే అని చెప్పని ఇంకా వేరుశెనగ పప్పులు కూడా కొంచెమే వేసాను అనమాట. ఇంకా పిల్లలు లేరు కదా, ఇంకా పెద్దోడు తింటాడు ఉంటే వాడికి చట్నీ, ఇంకా నేను ఒక్కదాన్నే కదా అని చెప్పని కొంచెం చట్నీ అయితే వేసుకున్నాను. కొంచెం పిండి ఉంది కానీ ఇంకా అది పడేస్తానండి, ఎందుకంటే కొంచెం పులిసిపోయిందనమాట. కొంచెమేలేండి ఉంది, ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇలాగనమాట చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పాలు కూడా అయితే కాగబెట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నేను ఏంటంటే ఈ గ్యాప్లో ఇంక ఇవన్నీ చట్నీ అయిపోయిన తర్వాత పాలు స్టవ్ మీద పెట్టేసి టీవీ చూస్తా ఉన్నానా, పాలు అయితే పొంగిపోయాయి అనమాట. ఇంకా మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి నేను. ఇప్పుడు తుడిచాను కదండి, నీట్గా కడిగాను కదా స్టవ్ మొత్తం, మళ్ళా చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా అలా ఉంటుందండి ఒక్కోసారి సిచ్యువేషన్ అయితే. ఇంకా తర్వాత స్టవ్ కూడా అయితే నీట్గా అయితే తుడిచేసాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక ఇడ్లీలోకి చట్నీ వేసుకొని ఇంకా తిన్నానండి నేనైతే. పాలు కూడా కాగబెట్టాను కదా, కొంచెం పాలు తాగుదాంలే అని చెప్పని ఇంకా లాస్ట్లో ఒక గ్లాస్ పాలు అయితే తాగానా. ఇంకా స్టవ్ కూడా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా అంట్లు కూడా ఏంటంటే అన్ని అంట్లన్నీ నీట్గా కడిగేసాను అనమాట. ఇడ్లీ పాత్ర మొత్తం అండి. ఇంకా అంట్లు ఏం లేవు. ఇంకా ఇలాగ అంట్లు అయితే తోమేశాను. ఇంకా వంట రూమ్ ఉండి సర్దాలన్నమాట. ఇంకా చూడాలి, ఇంకా టైం కూడా లేదు కదా, పండగలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంక ఈ వర్షం అండి, వర్షం వల్ల ఒక్క పని కూడా చేసుకోలేకపోతున్నాం. ఇద్దరు స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నామా, షింకులో కూడా ఏం అంట్లు లేవన్నమాట. ఇంకంతా క్లీన్ పెట్టేసుకున్నాను ఇలాగా. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకి.